ఇంట్లోనే
అదిరిపోయే పిజ్జా చేద్దామని ఇవన్నీ కొన్నాను. చూద్దాం పర్ఫెక్ట్ పిజ్జా వస్తుందో లేదంటే కొన్నవన్నీ వృధా అవుతాయో. పిజ్జా పర్ఫెక్ట్ గా రావాలంటే పిజ్జా బేస్ చేయడానికి కలిపే పిండి చాలా ఇంపార్టెంట్. సో ఈ పిండిని మృదువుగా అయ్యేలాగా 15 నుండి 20 నిమిషాలు బాగా కలపాలి. ఇప్పుడు నేను చేయబోయేది వెజ్జీ పిజ్జా. పర్ఫెక్ట్ గా వస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పిజ్జా బయట అయితే సైజుని బట్టి 250 రూపాయల నుండి 500 వరకు ఉంటుంది. ఈ పిండి ప్రిపేర్ చేయడం అయిపోతే పిజ్జా చేయడం చాలా ఈజీనే. ఫైనల్లీ గంట తర్వాత పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకంతా సింపుల్ ప్రాసెస్. నేను Air Fryer లో బేక్ చేయాలనుకుంటున్నాను కాబట్టి పిజ్జా బేస్ ని కొంచెం చిన్నగా చేశాను. నాకైతే ఈ పిజ్జా బేస్ ని చూసాక పిజ్జా పర్ఫెక్ట్ గానే వస్తుంది అనిపిస్తుంది. పిజ్జా బేస్ అనేది మరీ మందంగా కాకుండా పావు ఇంచ్ నుండి అర ఇంచ్ లోపు ఉండాలి. అప్పుడే పిజ్జా సమానంగా ఉడుకుతుంది. పిజ్జాని Air Fryer లో పెట్టక ముందు సేమ్ ఇలానే 180 డిగ్రీస్ లో 5 నిమిషాలు ప్రీ హీట్ చేయాలి. నేను యూస్ చేసిన ఈ Air Fryer ప్రైస్ చెక్ చేయాలనుకుంటే లింక్ ఇక్కడ వ్యూ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేశాను. అండ్ పిజ్జా అయితే బయట కొన్న దానిలాగే చాలా బాగా వచ్చింది.